OG టికెట్లు ఫ్రీగా పంచుతున్నాడు చూసిరా?
ఫ్యాన్స్ కోసం
దొరికిందన్నా నా ఓజీ అన్న, ఓజీ
ఓజీ టికెట్ దొరికిన భక్తుడు. ఓజీ టికెట్
ఓజీ అన్న, ఓజీ ఓజీ అన్న, ఓజీ.
నీకు ఓజీ టికెట్ దొరికినందుకు ఎలా ఫీల్ అవుతున్నావు?
నాకు ఓజీ సినిమా టికెట్ దొరికిన దానికి 100 కోట్లు దొరికినట్టు ఫీల్ అవుతున్నా.
ఇప్పుడు ఓజీ మీరు అక్కడికి ప్రీ రిలీజ్ ఈవెంట్ చూడబోతున్నారా?
ఓజీ భయ్యా చూస్తా చూస్తా, పోతా చూస్తా.
చూస్తారా? హ్యాపీనా?
చూస్తారా?
Happy Happy right.
okay.
ఎక్కడ దొరికింది, ఎట్లా దొరికింది?
అదే బెజవాడ కృష్ణ ఇస్తున్నాడు ఇతను.
బెజవాడ కృష్ణ ఇస్తున్నారు.
పేదవాళ్ళకి 10 మంది పేదవాళ్ళ సాయం చేస్తాడు ఈయన ఎప్పుడైనా. 10 మంది పేదవాళ్ళకి.
అన్నదానం
అన్నా ఒకటి అన్నా, అన్నా
ఓజీ ప్రీ రిలీజ్ ఈవెంట్ టికెట్ల దానం చేస్తున్న దాన కర్ణుడు
అన్నా ఒకటి అన్నా
కృష్ణ కృష్ణ ఈమెకు
మన బెజవాడ కృష్ణన్నకు మంచి పెండ్లం దొరకాలి,
వెళ్తాలే.
ఒకటేనా?
మంచి ఇద్దరు నలుగురు పిల్లలు.
అన్నా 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 ఒకటి అన్నా, అన్నా అన్నా ఒకటి అన్నా, ఒకటి అన్నా, అన్న ఒకటి అన్నా, ఒకటి అన్నా, అన్నా ఒకటి అన్నా, అన్నా ఒకటి
అరే పట్టుకున్నారా
ఓజీ టికెట్లు,
అన్నా. ఓజీ సినిమా టికెట్లు
ఏమి ఇక్కడ ఏం జరుగుతున్నది అన్న?
ఓజీ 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 జాతర నడుస్తుంది.
అన్న ఓజీ జాతర, అసలు ఓజీ టికెట్లు ఎక్కడ దొరకట్లేదు, అలాంటిది మీకు ఎంత ఈజీగా ఎట్లా
ఒక్కసారి వెళ్ళండి, ఎల్బీ స్టేడియం వెళ్ళండి. ఇప్పటికే 3 లక్షల పైన మంది అక్కడ మొత్తం లైన్ లో ఉన్నారు. దుమ్ములేస్తుంది.
దుమ్ము లేస్తాందా?
అందుకే ఫస్ట్ గేట్ క్లోజ్ చేశారు. సెకండ్ గ్లేస్ అంటే ఇప్పుడు సెకండ్ గేట్ అయితే పాస్ ఇవ్వడం జరుగుతుంది.
ఇది సెకండ్ గేట్ అంటే డైరెక్ట్ సార్ దగ్గరకు పోతున్నాం.
సెకండ్ గేట్ డైరెక్ట్ వెళ్ళొచ్చు.
ఒక్కసారి టికెట్ పట్టుకొని మీరు ఓజీ గురించి జర ఏమైనా చెప్తారా? పవన్ కళ్యాణ్ గురించి. అసలు ఓజీ పాసులు అసలు మనకు అసెంబ్లీ టికెట్లు కూడా దొరకాయి
ఓజీ పాస్ చింపేసుకుని చూడండి ఫ్యాన్స్. అన్నా ఒకటి అన్నా, అన్నా ఒకటి అన్నా, ఓజీ అన్నా,
ఎల్బీ స్టేడియంలో జరుగుతుంది ఈవెంట్. ఇప్పుడు 5:30 6 గంటలకి
పాసి అన్నా, అన్నా పాసి అన్నా,
మేము పోయేసరికి తెల్లారుతుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ పవన్ కళ్యాణ్ భక్తుడు ఉన్నాడు.
అన్నా పాసి అన్నా.
ఆయన పాపం ఫ్రీగా పంచుతున్నారు ఫ్యాన్స్ కోసం. ఆయన పవన్ కళ్యాణ్ పిచ్చ ఫ్యాన్ అట. చూడండి, పాపం ఫ్యాన్స్ కోసం చూడండి ఇక్కడ ఎంత మందికి పంచాడు టికెట్స్.
కొడుకుడు పుట్టిందే వాడు పవన్ కళ్యాణ్ పుట్టింది, వీడు
గేట్ 2 నుంచి.
చూసారా? ఇదో
పుట్టిందే పవన్ కళ్యాణ్. చూడండి పవన్ కళ్యాణ్ లాగా ఉన్నాడు అత్తడు చూడండి.
సార్, మీకు టికెట్లు అన్నీ ఇంతగానం తీసుకొని బ్లాక్లో అమ్మనికే తీసుకున్నారా మీరు?
కాదు కాదు కాదంటే నేను ఓజీ సినిమా నేను తెలుసుకున్నా, దయచేసి అలా
ఎట్లా పడితే అట్లా మాట్లాడితే మనకే ఇబ్బంది అవుతుంది.
సార్, ఇప్పుడు మీరు టికెట్ పోతున్నారా, ఎవరికైనా బ్లాక్ లో అమ్ముకుంటారా?
లేదు ఎలాంటి లేదండి. నేను ఓజీ, నేను పవన్ కళ్యాణ్ గారు పెద్ద ఫ్యాన్.
మీరే వెళ్తారా? ఓకే,
నేనే 10 లక్షలు పెట్టి టికెట్ కొంట కావాలండి.
కొంటావా?
10 లక్షలు
నేను కొంటా
ఇప్పుడు ఒక 100 రూపాయలు ఆయనకి.
ఓరా పో
పెట్టి. అంటే ఎంత అనుకున్నా కానీ కూడా పేదవాడు కాదు కదా.
10 లక్షలు
ఓరా ఎవరికి చెప్తావురా నువ్వు?
కాబట్టి నేను పుట్టిందే పవన్ కళ్యాణ్ సినిమా థియేటర్ పుట్టాను.
థియేటర్లో పుట్టావా? ఏ సినిమాలో చూసేటప్పుడు పుట్టా?
బాలు అనుకుంటా, బాలు కుటుంబ శంకరం ఏదో సినిమా. అప్పటి నుంచి మా ఊళ్ళో అందరూ నన్ను బాలు బాలు అంటారు.
ఓకే, అవునా?
కొంతమంది గబ్బర్ సింగ్ అంటారు, కొంతమంది కెమెరామెన్ గంగతో రాంబాబు అంటారు, కొంతమంది అజ్ఞాతవాసి అంటారు.
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు నన్ను లేటెస్ట్ అందరూ ఓజీ అంటారు. నన్ను అందరూ
ఓజీ
ఓజీ అన్నారా?
ఓజీ అంటారు నన్ను.
అంటే నువ్వు సంటి పోరాని అయితే ఇప్పుడు.
ఓజీ నేను. ఓజీ కదా నేను ఓజీ. చూడండి పోతున్నా,
సార్, మీకు ఈ టికెట్ దొరికినందుకు ఎలా ఫీల్ అవుతున్నారు? ఒక గట్టిగా గర్వంగా చెప్పండి ప్లీజ్.
100 కోట్లు దొరికినట్టు ఫీల్ అవుతున్నా.